అష్టైశ్వర్యాలను కలిగించే క్షీరదీపం గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. ఓం నమో వెంకటేశాయ. ఈ క్షీరదీపాన్ని ఏ మాసంలోనైనా చేసుకోవచ్చండి. అది మార్గశిర మాసం అయితే మరీ మంచిది. కానీ శుక్లపక్షంలోనే మొదలు పెట్టాలండి. శుక్లపక్షంలో వచ్చే ఏదైనా శుక్రవారం నాడు మొదలు పెట్టుకొని గోధూళి లగ్నం అంటే సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో స్నానం చేసి సాంప్రదాయ దుస్తుల్లో పూజ గదిలో పూజ చేసుకోవాలి. మొదటిగా గణపతిని ఆరాధించి ఆ తర్వాత మన పూజని మొదలు పెట్టుకోవాలి. ముందుగా గణపతికి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అని ఈ శ్లోకాన్ని చదువుకోవాలి మనం. ఆ తరువాత మీ ఇష్టదైవాన్ని, కులదైవాన్ని తలుచుకొని ఏకహారతి దీపాన్ని వెలిగించుకోవాలి. ఆ తర్వాత మనం విధి విధానంగా చేసుకునే దీపారాధనలు ఉంటాయి కదండి, అవి ఏర్పాటు చేసుకోవాలి. మనం వెలిగించుకున్న దీపాలకు అక్షింతలను, పువ్వులను సమర్పించాలి. ఆ తరువాత లక్ష్మీ స్తోత్రంతో మొదలు పెట్టుకుందాం. ఓం లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజం వందే ముకుందప్రియం. ఓం శ్రీం లక్ష్మీం దేవతాభ్యో నమః అని చెప్పుకొని ధ్యాయం, ఆవాహనం, ధూపం, దీపం, నైవేద్యం ఇట్లా ఏర్పాటు చేసుకోవాలి. ఇదంతా అయిన తర్వాత క్షీరదీపం అండి. ఈ క్షీరదీపం కోసం ఒక ప్లేట్ తీసుకోవాలి. ఇత్తడిది కానీ, రాగి కానీ, మీ శక్తి కొలది వెండి కానీ, ఏదీ లేదండి మా దగ్గర అంటారా, కొబ్బరి చిప్పనైనా వాడుకోవచ్చండి మనం. కానీ ఏ ప్లేట్ అయినా సరే మనం వాడకూడనిది, తినడానికి కానీ స్నాక్స్ వేసుకోవడానికి కానీ ఇట్లా వాడనిది మనం యూస్ చేసుకోవాలి. మొదటిగా ఆ ప్లేట్కి గంధంతో శ్రీం అని రాసి 3 బొట్లు పెట్టండి. ఆ తరువాత ఒక తమలపాకు వేసి ప్లేటు మీద చిన్న వెండి గిన్నె కానీ ఇత్తడి గిన్నె కానీ పెట్టి ఆవు పాలు పోయాలండి. దేశీ ఆవు పాలైతే మరీ శ్రేష్టం. దొరకని వాళ్ళు ప్యాకెట్ పాలు వాడుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదండి.
ఆవు పాలు పోసిన తర్వాత పాలల్లో ఆవు నెయ్యి వేయాలండి. ఎటువంటి వేరే నూనెలు మనం వాడకూడదు. ఆవు నేతిని పోసుకొని 3 ఒత్తులు ఆవు నేతిలో ఒత్తి ఒక తమలపాకుకి ఒత్తిది గుచ్చిన విధంగా మనం గుచ్చాలి. గుచ్చిన తర్వాత ఆ ఒత్తిని మధ్యలో వచ్చేటట్టు తమలపాకుని వేసి దీపం వెలిగించుకోవాలండి. దీపం వెలిగించిన తర్వాత గంధం, కుంకుమ, పువ్వులు, అక్షింతలు సమర్పించుకోవాలి. మనం ఈ దీపాన్ని ఏర్పాటు చేస్తున్నంతసేపు, పూజ చేస్తున్నంతసేపు లక్ష్మీ అష్టకం కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ చదవాలి. రాని వాళ్ళు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనుకోండి. ఈ మాట కూడా తిరగని వాళ్ళు ఓం శ్రీం నమః అని అనుకుంటూ చామంతి పువ్వులతో 108 పువ్వులతో పూజ చేసుకోవాలి. ఇలా పూజ అయిన తర్వాత మీ శక్తి కొలది మీరు ఏమైతే వండారో ఆ నైవేద్యాలను అమ్మవారికి నివేదించవచ్చు. ఏమీ చేసుకోలేని వాళ్ళు కనీసం దానిమ్మ గింజలనైనా పెట్టొచ్చండి. దానికి కూడా స్తోమత లేకపోతే 2 ఖర్జూరకాయలైనా మనం పెట్టుకోవచ్చండి. ఇక్కడ మనం ఏం పెట్టాము అని మాత్రం చూడరండి అమ్మవారు. మనం ఎంత భక్తితో ఎంత నమ్మకంతో చేస్తున్నాం అనేది మాత్రమే ఆ తల్లి చూసి మనల్ని కరుణిస్తుంది. కానీ ఈ పూజను ఆడవాళ్లే చేయాలన్న రూల్ లేదండి. మగవాళ్ళైనా చేసుకోవచ్చు, ఆడవాళ్ళైనా చేసుకోవచ్చు, పిల్లలైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. కానీ ఏటి సూతకం శౌచం ఉన్నవాళ్ళు మాత్రం చేయకూడదండి. చెప్పాను కదా. దాంతోపాటు మనకి లగ్నం ఇంపార్టెంట్. ఇది ఒక గోధూళి లగ్నంలో మాత్రమే చేయాలి. అంటే 6 గంటల నుంచి సాయంత్రం పూట 7 గంటల లోపు మాత్రమే చేయాలి. స్త్రీలైతే చీరలు ధరించాలి, పురుషులైతే పంచాకండువా వేసుకోవాలండి. ఈ పూజ మొత్తం పూర్తయిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి ఆ రోజు వదిలేసి మరుసటి రోజు శనివారం నాడు ఆ పాలను తీసుకువెళ్ళి తులసి మొక్కలో పోసుకోవచ్చండి. ఎటువంటి ఇబ్బంది లేదు, మొక్కకి కూడా ఏమీ కాదు. ఇలా 8 శుక్రవారాలు మనం చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకవేళ అడ్డం వస్తుందండి అని అనుకుంటే ఆ వారాన్ని మినహాయించి తరువాత వారం నుంచి మనం కంటిన్యూ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది జరగదండి. ఇట్లా 8 వారాల్లో మనకి చాలా మార్పు కనిపిస్తుంది, సమస్యలన్నీ తొలగిపోతాయి. అందరూ బాగా చేసుకొని పూజని, అమ్మవారు చేసే అద్భుతాలని కళ్ళారా చూడండి. ఖచ్చితంగా నమ్మి చెయ్యండి, మొక్కుబడిగా కాదండి, నమ్మి చెయ్యండి. ఆ తల్లి సిరులు కురిపిస్తుంది మనకి. మార్గశిర మాసం కూడా దగ్గరలోనే ఉందండి. మనం ఈ కార్తీక మాసం దగ్గరగా ఉంది, కార్తీక మాసం నుంచి మొదలు పెట్టుకున్నా కూడా మరీ మంచిది. అందరూ బాగుండాలి. సర్వే జనా సుఖినో భవంతు.